Hi friends, welcome back to my channel. National Rural Development and Recreation Mission N R D R M నుంచి తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో కలిపి పదమూడు వేల ఏడు వందల అరవై రెండు ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. అర్హత విషయానికి వస్తే వివిధ పోస్టులను అనుసరించి టెన్త్ నుంచి పీజీ అర్హతతో కూడిన ఉద్యోగాలు అయితే ఉన్నాయి. వీటితో పాటు పని అనుభవం ఆధారంగా కూడా అర్హులుగా పేర్కొంది. దీనికి లాస్ట్ డేట్ వచ్చేసరికి నేటి నుంచి ఈ నెల ఇరవై నాలుగు వరకు దరఖాస్తులు స్వీకరిస్తుంది. ఫిబ్రవరి ఐదు నుంచి ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు దరఖాస్తులు పెట్టుకోవడానికి డేటు. ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసరికి జనరల్, ఓబీసీ అభ్యర్థులకు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు దరఖాస్తు ఫీజుగా నిర్ణయించారు. దీనికి ఎగ్జామినేషన్ ఎట్లా, ఈ రిక్రూట్మెంట్ ఎలా చేస్తారంటే రాత పరీక్ష ద్వారా ఎంపిక చేస్తారు. N R D R M official వెబ్సైట్లోకి వెళ్ళి మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. జీతం కూడా పోస్టులను అనుసరించి నలభై వేలు పైన వచ్చే ఉద్యోగాలు కూడా ఉన్నాయి వీటిల్లో. ఫస్ట్ అయితే ఆరు సంవత్సరాల వరకు వర్క్ చేయవలసి ఉంటుంది. తర్వాత వాళ్ళ పనితీరుని అనుసరించి కొనసాగిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.